సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత రాజ్యాంగ దినోత్సవంలో భాగంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల ప్రజా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సూద్, జిల్లా deputy director dairy, mandal special officer N Gopal Singh, స్థానిక మండల డెవలప్మెంట్ ఆఫీసర్ డి మహేష్, పంచాయతీ కార్యదర్శి వెంకటరెడ్డి, పశువుల వైద్యాధికారి doctor Sunil Dutt, Mohammed Khan, K Krishnaiah, B Ramulu, C Rajesh, anganwadi ఉపాధ్యాయులు, పారిశుద్ధ్య కార్మికులు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.
భారత సంవిధానము భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణరాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతైక్యతను, అఖండతను తప్పక ఒనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యానిష్టపూర్వకముగా తీర్మానించుకొని ఈ 1949వ సంవత్సరమును నవంబర్ 26వ దినమున మా సంవిధాన సభయందు ఇందుమూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి. Hands down.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఈరోజు మొగుడంపల్లి గ్రామమే కాక మండలంలో కానీ, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, భారతదేశంలో ఈరోజు 26 నవంబర్ 1949 రోజున మా రాజ్యాంగం రాసిన రచయిత బాబాసాహెబ్ అంబేద్కర్, దానికి డీటెయిల్స్గా మా సెక్రటరీ గారు చెప్పిండ్రు. అదేవిధంగా రాజ్యాంగం రాసేటప్పుడు కొన్ని దేశాల్లో పరిశీలన చేసి మరి ఏ రాజ్యాంగం ఎట్లా రాస్తే మాకు హక్కులు మా వాళ్ళకు అందరికీ ఎట్లా కాపాడగలుగుతాం అన్నట్లు ఆలోచించి ఆ ఒక్క రోజు దానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా అందరు సలహాలు తీసుకొని రాజ్యాంగం రాసిన రచయిత మా ఊరికి కాపాడినందుకు, మా ఊరికి సేవ చేసినందుకు సన్మానం కూడా చేసే ప్రోగ్రాం కూడా పెట్టుకున్నారు. మరి మీరు అందరు ఊరోళ్ళు, కృష్ణన్న కానీ, రామన్న కానీ, ఖాజాబాయ్ కానీ, శోభత్ కానీ, చాలామంది మా సోదరులు నాతో పాటు డాక్టర్ సాబ్, రాజేష్, మరి మొహమ్మద్ ఖాన్ సాబ్, అంజయ్య చాలామంది వచ్చారు. దాంతోపాటు అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్, పారిశుద్ధిక కార్మికులు, మరి అందరికీ ఈ వినిపించేది ఏమనంటే మా ఊరుకు మేము ఎట్లా కాపాడాలి అన్నట్ల రాజ్యాంగాన్ని అందరికీ సమాన హక్కులు కల్పించింది. ఎవరు పేదోడు కాదు, ఎవరు ఉన్నోడు కాదు, ఎవరు గరీబ్ కాదు, ఎవరు అమీర్ కాదు, ఏ కులం కాదు, ఏ మతం కాదు అన్నట్ల రాజ్యాంగం రాసింది ఉన్నది. దానికి కాపాడుకుంటూ మరి అందరము నమస్తే, welcome.
Sir నమస్తే. నమస్తే.
నమస్తే నమస్తే, welcome special officer గారు గోపాల్ సింగ్ రండి. మరి అదేవిధంగా అందరం కలిసి ఊరుకు ఏమైనా అవసరాలు పడితే మా ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు. దానికి ఉపాధి హామీ పథకం ద్వారా వాళ్ళు కూడా ఏమైనా రెజల్యూషన్స్ రాసుకుంటారు, ఏం చేస్తారు నాకు తెలియదు. మరి అందరు కలిసి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఊరోళ్ళకి కానీ, అందరికీ నేను ఆఫీసర్లకు కానీ నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చినందుకు నేను సెలవు తీసుకుంటాను.